Morning to all. Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మొదటగా ఈనాడు దినపత్రిక. పగబట్టిన మృత్యువు. చార్మినార్ సమీపంలోని గుల్జార్ హౌస్ చౌరస్తాలో వ్యాపారి ఇంట్లో ఘోర అగ్ని ప్రమాదం. ఒకే కుటుంబంలోని పదిహేడు మంది మృత్యువాత. ఇది మరీ ఘోరం ప్రజలారా. మృతుల్లో ఎనిమిది మంది పిల్లలు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు. షార్ట్ సర్క్యూట్ కారణమన్న అగ్నిమాపక శాఖ అధికారులు. దుర్ఘటనపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రాష్ట్రం ఐదు లక్షలు, కేంద్రం రెండు లక్షల చొప్పున పరిహారం. ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ముఖ్యమంత్రి ఆదేశం. ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణలో సహాయక సహాయక చర్యలు. ఘోరం ఫ్రెండ్స్, ఇది మాత్రం నిన్న చార్మినార్లో జరిగింది. అయితే త్రుటిలో తప్పిన మరో పెద్ద ప్రమాదం. మైలార్దేవ్పల్లిలో మంటలు, యాభై మందిని రక్షించిన అగ్నిమాపక సిబ్బంది. పోడులోను సిర్లు. ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని నేడు ప్రారంభించనున్న సీఎం. ఆరు లక్షల ఎకరాలకు సాగునీటి కల్పనే లక్ష్యం. రాష్ట్రంలో పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా తీర్చిదిద్ది మెరుగైన ఉత్పాదకతను సాధించేలా ప్రభుత్వం ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని అమలు చేయబోతుంది. తద్వారా గిరిజన రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందని భావిస్తుంది. ఇందుకోసం రానున్న ఐదేళ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేయనుంది. ఈ పథకాన్ని సోమవారం నాగర్ కర్నూలు జిల్లా మన్ననూరు ఐటీడీఏ పరిధిలోని అమ్రాబాద్ మండలం మాచారంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. బాంబు పేలుళ్లకు రిహార్సల్స్. ఏపీలోని విజయనగరంలో నిర్వహణ. దేశవ్యాప్తంగా కార్యకలాపాలకు పన్నాగం. ఆన్లైన్లో రసాయనాల కొనుగోలు, ఉగ్ర కుట్ర భగ్నం. దేశంలో బాంబు పేలుళ్లకు పాల్పడిన ఉగ్రవాదుల కుట్రను దర్యాప్తు సంస్థల ఆదిలోనే భగ్నం చేశాయి. దీనిపైన ఏపీలోని విజయనగరంలో నమోదైన కేసు దర్యాప్తు క్రమంలో విస్మయాయ విస్మయకర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో పోలీసులు ఇప్పటికే విజయనగరానికి చెందిన సిరాజ్ రెహమాన్తో పాటు సికింద్రాబాద్ బోయిగూడ వాళ్ళకు చెందిన వాళ్ళని అరెస్ట్ చేశారు. లష్కరే కీలక నేత సైఫుల్లా హతం. సింధులోని సింధులో కాల్చి చంపిన గుర్తు తెలియని వ్యక్తులు. ఆర్ఎస్ఎస్ కార్యాలయంపై దాడికి సూత్రధారి. ఐఐఎస్పి ఎస్సి సిఆర్పిఎఫ్ క్యాంప్ పైన. పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ విఫలమంట. మూడో దశలో సాంకేతిక లోపం. పరిపాలనా సౌధంలో చక్కనమ్మలు. సచివాలయాన్ని సందర్శించిన నూట ఏడు దేశాల పోటీదారులంట. ఇందిరా సౌరగిరి జల వికాసం అదే ఇది పంతొమ్మిది తారీఖు అనగా ఈ రోజు పదకొండు గంటలకు మాచారం అమ్రాబాద్ నాగర్ కర్నూలు జిల్లాలో స్టార్ట్ చేయబోతున్నాడు.
వెలుగు దినపత్రిక ఫ్రెండ్స్. పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం, పదిహేడు మంది మృతి. మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు. G plus two building short circuit, పేలిన మూడు ఏసీ కంప్రెషర్లు, చెలరేగిన మంటలు, బయటికి వెళ్లే దారి లేక ముగ్గురు సజీవ దహనం, ఊపిరాడక మరో పద్నాలుగు మంది కన్నుమూత. మృతులంతా అన్నదమ్ముల కుటుంబాలే. గెట్ టుగెదర్ కోసం కలుసుకొని మృత్యుఒడిలోకి. ప్రమాద టైంలో బిల్డింగ్లో దాదాపు ముప్పై మంది. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఘటన. బిల్డింగ్ మొత్తాన్ని టన్నెల్ తరహాలో ఒకటే ఎగ్జిట్, ఎంట్రీ. పొగతో నిండిపోయిన బిల్డింగ్. హుటాహుటిన రంగంలోకి ఫైర్ సిబ్బంది, పోలీసులు, తొమ్మిది మంది రెస్క్యూ. సంఘటన స్థలిని పరిశీలించిన మంత్రులు, అధికారులు. గెట్ టుగెదర్ పేరుతో కలుసు కలుసుకున్న అన్నదమ్ముల కుటుంబాల ఆనందం తెల్లవారిలోపే ఆవిరైపోయింది. అగ్ని ప్రమాదం ఆ కుటుంబంలో తీరని శోకం మిగిల్చింది. ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు సహా మొత్తం పదిహేడు మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. హైదరాబాద్ పాతబస్తీలో ఆదివారం తెల్లవారుజామున ఈ విషాదం చోటు చేసుకుంది. ముగ్గురు సజీవ దహనం కాగా ఊపి పొగతో ఊపిరాడక మరో పద్నాలుగు మంది ప్రాణాలు విడిచారు. ఘోరం. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై విచారణ, లోతుగా దర్యాప్తు చేయాలని చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు. ఘటనపై విచారణ, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా. హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర, ఐసిస్ ఉగ్రవాదులతో సంబంధాలున్న ఇద్దరి అరెస్టు. తెలంగాణ ఇంటెలిజెన్స్, ఏపీ పోలీసుల జాయింట్ ఆపరేషన్. సౌదీ అరేబియా నుంచి హ్యాండ్లర్ హ్యాండ్లర్ ఆదేశాలతో హై హైదరాబాద్లో డమ్మీ బ్లాస్టింగ్కు యత్నం. విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు. ఉగ్ర కుట్రను భగ్నం చేసిన రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్స్. వారం రోజులు వానలు. రాష్ట్రం అంతటికీ ఎల్లో అలర్ట్. నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్. తగ్గుతున్న టెంపరేచర్లు. నాలుగు జిల్లాల్లోనే నలభై డిగ్రీలకు పైగా నమోదు. మిగతా అన్ని జిల్లాల్లోనూ నలభై డిగ్రీల పైనే లోపే రికార్డు. అత్యల్పంగా హైదరాబాద్లో ముప్పై ఏడు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత. నేడు ఇందిరా సౌర జల వికాసం ప్రారంభం. నాగర్కర్నూలు జిల్లా మాచారంలో. ఇదిగో ఫ్రెండ్స్, ఇందులో కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటు వి సిక్స్లో ఈనాడు పేపర్లో వచ్చింది, ఇప్పుడు వెలుగులో కూడా వచ్చింది ఫ్రెండ్స్. పాత బస్తీలో దాని గురించి మొత్తం రెండో పేపర్లో ఇచ్చింది ఫ్రెండ్స్. ఫైర్ సిబ్బంది సరైన పరికరాలతో రాలేదు, సమయానికి రాకపోవడంతో ప్రమాద తీవ్రత పెరిగింది. కిషన్ రెడ్డి. గుల్జార్ హౌస్ వద్ద జరిగిన అగ్ని ప్రమాదంలో చేసిన రిస్క్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. ఆయన మాట్లాడుతూ అగ్నిమాపక శాఖ సరైన పరికరాలతో ప్రమాద స్థలానికి రాకపోవడం వల్లే ప్రమాద తీవ్రత పెరిగిందని పేర్కొన్నారు. ఫైర్ ఇంజన్లు తొందరగా రాలేదని ఆరోపించారు. ఫైర్ సేఫ్టీపై ప్రభుత్వం ఆడిట్ నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. గాయపడ్డ వారిపైకి మెరుగైన వైద్యం అందించాలని కోరారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి బాధితులను ఆదుకుంటామని తెలిపారు.
Surya paper friends, Surya paper B C paper friends ఇది. ఇంకో ఇందులో చూడండి, ఇందులో అడ్వర్టైజ్మెంట్ రాలేదు చూడండి. మీర్ చౌక్ అగ్ని ప్రమాదంపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రెండు లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి యాభై వేల సాయం. ప్రమాదంలో పదిహేడు మంది చేరిన మృతుల సంఖ్య. హైదరాబాద్ హైదరాబాద్ చార్మినార్లో మీర్ చౌక్ మీర్ చౌక్లో చోటు చేసుకున్న ఘోర అగ్ని ప్రమాదంపై ప్రధానమంత్రి మోడీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటన ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు సంతాపం తెలియజేయ తెలియజేశారు. ప్రమాదంలో మరణించే ప్రతి ఒక్కరికి రెండు లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రధానమంత్రి మోడీ ప్రకటించారు. ఈ ఘటన ఆదివారం తెల్లవారుజామున చోటు చేసుకోగా మంటల ప్రభావంతో మూడుగురు ఘటనా స్థలంలోనే మృతి చెందారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరిన్ని ప్రాణాలు కోల్పోయినట్టు అధికారులు తెలిపారు. దీంతో మృతుల సంఖ్య పదిహేడుకు చేరింది. పాత బస్తీలో అగ్ని ప్రమాదం, పదిహేడు మంది మృతి, అందులో ఎనిమిది మంది చిన్నారులే. ఘటనపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. బాధిత కుటుంబాలతో ఫోన్లో పరామర్శ. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామన్న హామీ. క్షతగాత్రులపై మెరుగైన వైద్యం అందించాలని అధికారులతో అధికారులకు ఆదేశం. సంఘటన స్థలానికి తరలిన డిప్యూటీ సీఎం భట్టి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల నష్టపరిహారం. గుల్జార్ హౌస్ మృతుల సంఖ్య మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ప్రకటించిన ప్రభుత్వం. హైదరాబాద్ ఓల్డ్ సిటీ గుల్జార్ హౌస్లో ఘోర అగ్ని ప్రమాదం. ప్రమాదంలో పదిహేడు మంది మృతి పట్ల సీఎం తీవ్ర విచారణ. విచారణకు ఆదేశం. కారణాలుపై ఆరా. ఒకే దేశం ఒకే ఎన్నికపై ప్రజలకు వివరించాలి. ప్రజా చైతన్యంతోనే దేశానికి మార్పు. భారత ప్రధాని మోడీ ఇదే కోరుకున్నారు. ఒక దేశం ఒకే ఎన్నికతో దేశానికి ఎంతో మేలు. మోడీ ప్రధాని అయిన తర్వాత దేశ దేశంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ఒకే దేశం ఒకే ఎన్నిక దే దేశంలో మార్పుకు నాంది. కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి. రాష్ట్రంలో వరుస అగ్ని ప్రమాదాలు. అగ్నిమాపక శాఖతో సమీక్ష నిర్వహించాలి. ప్రమాదాలను నివారించడంతో ప్రభుత్వం విఫలం. మా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. మందుబాబులకు బిగ్ షాక్. మరోసారి మద్యం ధరలకు ధరలు పెంపు. దుకాణాల దుకాణాలకు సర్క్యులర్స్ పంపించిన ఎక్సైజ్ శాఖ. క్వార్టర్ బాటిల్పై పది రూపాయలు, హాఫ్ బాటిల్పై ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్పై నలభై రూపాయలు అధికారికంగా ప్రకటించిన ఎక్సైజ్ శాఖ. ఘోరమే ఇక ఈ మందుబాబులకు. మైలార్ దేవుపల్లిలో మరో అగ్ని ప్రమాదం. మూడు అంతస్తుల భవనంలో చెలరేగిన మంటలు. భవనంలో చిక్కున్న యాభై మూడు మంది. భవనం మెట్ల దగ్గరే భారీ అగ్ని ప్రమాదం. టెర్రరిస్ట్ టెర్రస్ పైకి వెళ్ళి హాహాకారాలు చేసిన జనాలు. సంఘర్షణ స్థలానికి చేరుకున్న మూడు ఫైర్ ఇంజన్లు. అందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చిన సిబ్బంది. ఘోరం ఫ్రెండ్స్ అగ్ని ప్రమాదాలు.
సాక్షి పేపర్ సేమ్ ఇందులో కూడా ఘోర అగ్ని ప్రమాదం, పదిహేడు మంది బలి బలి పాత బస్తీలో గుల్జార్ హౌజ్లోని పెను విషాదం. నూట నలభై మంది మృతి. ఇజ్రాయిల్ సైన్యం గాజాపై జరిపిన తాజా వైమానిక దా దాడుల్లో చిన్నారులు, మహిళలు సహా నూట నలభై మంది మృతి చెందారు. ఘోరం. లష్కరే కీలక హతం, లష్కరే కీలక నేత హతం. లష్కరే కీలక నేత రజావుల్లా నిజామని ఖలీద్ అలియాస్ అబూ సైఫుల్లా ఖలీద్ గుర్తు తెలియని వ్యక్తులు కాల్పు కాల్పులో మరణించారంట. ట్రంప్ టీంలో మాజీ ఉగ్రవాదులు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సలహా సంఘంలో ఇద్దరు మాజీ ఉగ్రవాదులకు శ్వేత సౌధం చోటు కల్పించిందంట. కష్టంగా ఉంది. సీజేఐకి ఇచ్చే గౌరవం ఇదేనా? తొలిసారి స్వరాష్ట్రానికి వస్తే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించకపోవడాన్ని సీజేఐ జస్టిస్ గవాయ్ తప్పుపట్టారంట. ఉగ్ర కుట్ర భగ్నం, హైదరాబాద్ డమ్మీ బ్లాస్టుల కుట్ర, ఇద్దరు ఐసిస్ ఐసిస్ సానుభూతుల పరుల సానుభూతి పరుల అరెస్ట్ అంట. ఇది ఆల్రెడీ వచ్చినాయి ఫ్రెండ్స్ అన్నిట్లలో. వెనుకాప్ చికెన్ డ్రెస్సుడ్ స్కిన్తో అయితే రెండు వందల పదమూడు ఉంది కిలో, స్కిన్ లెస్ అయితే రెండు వందల నలభై మూడు ఫ్రెండ్స్. లైవ్ కూడా వన్ ట్వంటీ ఫైవ్. ఇక ఇందులో కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, సూర్యాల మాత్రం రాలేదు అడ్వర్టైజ్మెంట్. మొత్తం వారి గురించే వచ్చింది ఫ్రెండ్స్ మొత్తం ఇది. ఆ పదిహేను మంది మృత్యువాత జరిగింది కదా గుల్జార్ హౌస్, ఆ ఘటన గురించి వచ్చింది. నమస్తే తెలంగాణ పేపర్. అగ్నికి అగ్నికీలల్లో ఆగిన ఊపిరి, గుల్జార్ హౌజ్లోని ఓ భవనంలో చెలరేగిన మంటలు. సేమ్ ఇది అన్నిట్లలో ఒకే వార్త. లిక్కర్ ధర పెంపు, క్వార్టర్పై పది, హాఫ్ పై పుల్లు, ఫుల్ బాటిల్పై నలభై. మద్యం ప్రియులకు రేవంత్ సర్కారు రెండోసారి షాక్ అంట. చీప్ లిక్కర్ బీరు మినహా మీ మిగతా వాటిపై మోత మోత. గుట్టుగా టీజీబీసీఎల్ యాప్లో ధరలు అప్డేట్. అప్ప ఇప్పటికీ సర్క్యులర్ను బయటపెట్టిన సర్కార్ ధరల పెంపునకు ధృవీకరించిన ఎక్సైజ్ కమిషన్. కొత్తగా అమల్లోకి తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్పెషల్ ఎక్సైజ్ ఎక్సైజ్ సెస్. ఏడాదికి రెండు వేల ఐదు వందల కోట్ల ఆదాయం అంచనా. బీర్లు బార్లను నమ్ముకొని పాలన, ఎక్సైజ్ ఆదాయంలో తెలంగాణ రైజింగ్. ఇది ముఖ్యమంత్రి రేవంత్ మార్పు మార్కు మార్పు. తెలంగాణ పాల పాలనను గాలికొదిలి పథకాలను అటకెక్కించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సర్కార్ ఎక్సైజ్ హరీష్ మండిపాటు. హరీష్ వాళ్ళ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా పెంచిర్రుగా.
ఏమో ఇవన్నీ రాజకీయాలు ఎవరికి అర్థం కావు. సమరమన్నారు, చల్లబడ్డరు. డిమాండ్లు తీరకముందే కాడెత్తేస్తారా? పోరు వాయిదాపై ఉద్యోగుల్లో వ్యతిరేకత. జేఏసీ నేతల వ్యవహారంపై తీవ్ర అసంతృప్తి. సర్కార్తో రాజీ పడ్డారా అంటూ ప్రశ్నలు. జేఏసీలోని లుకలుకలు, అసంతృప్త జ్వాలలు. సోషల్ మీడియా వేదికగా విమర్శల పర్వం. కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబానికి కేసీఆర్ భరోసా. కృష్ణయ్య కూతురు వైద్య విద్యకు ఆర్థిక సాయం. ఇచ్చిన ఇచ్చిన మాట ప్రకారం సాయం కొనసాగింపు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎర్రవెల్లి నివాసం తమ కుమారుడు కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబ సభ్యులు ఆదివారం మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆత్మబలిదానం చేసుకున్న కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబాన్ని అన్ని తానే కేసీఆర్ ఆదుకుంటున్న విషయం తెలిసిందే. కృష్ణయ్య కుమార్తె ప్రియాంక చదువుకు కేసీఆర్ ఆర్థిక సాయం అందిస్తున్నారు. వైద్య విద్యలో ఆసక్తి చూపిన ప్రియాంకను ఇప్పటికే కేసీఆర్ ఎంబీబీఎస్ చదివించారు. ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని పీజీ కోర్సు చేస్తున్న డాక్టర్ ప్రియాంక చదువుకు కావలసిన ఆర్థిక సాయం కృష్ణయ్య భార్య పిల్లలకు అందించారు. కృష్ణయ్య కుమారుడు రాహుల్ వివాహం నిశ్చయమైన విషయం తెలిసింది తెలిసి కేసీఆర్ ఎంతో సంతోషించారు. కృష్ణయ్య కుటుంబానికి తన సంపూర్ణ సహకారం ఎప్పుడు కొనసాగుతుందని భరోసా ఇచ్చారు. అప్పుడు తెలంగాణ ఉద్యమం చనిపోయిన కానిస్టేబుల్ కృష్ణయ్య కుమార్తె, కుమారుడు, వాళ్ళ వాళ్ళ వైఫ్. కమాండ్ కంట్రోల్ సచివాలయాన్ని సందర్శించిన మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు అద్భుతమంటూ కితాబులు, సెల్ ఫోన్లతో బంధించి మురిసిన అందగత్తెలు. రేపెల్లుండి టీ హబ్ సందర్శన, twenty two Miss World talent finale. K C R హయాంలో కట్టించిన సెక్రటరీ మిస్ వరల్డ్ పోలీల కంటెస్ట్. మరి బాగానే కట్టించారు ఇది. మరి కాళేశ్వరం కాడికి కూడా తీసుకోతే బాగానే ఉంటుందిగా ఒకసారి, అది కూడా చూస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కేసీఆర్ కట్టించింది కదా అది కూడా. రైతులు నిండా మునిగాక హడావిడి. అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన అన్నదాత. కొనుగోలు రా లో రాష్ట్ర సర్కార్ నిర్లక్ష్యం. ఇప్పుడు ఇప్పుడేమో మంత్రి వీడియో కాన్ఫరెన్సులు, కమిషన్ కేసు క్షేత్రస్థాయి పర్యటనలు, జరగాల్సిన నష్టం జరగక తీరిగ్గా ఆదేశాలు. కొనుగోలు కేంద్రాల్లో టార్పాలిన్స్, వేయింగ్ మిషన్స్ ఇప్పుడు సమకూర్చాలట. వర్షం సూచన తెలిపే టెక్నాలజీ తెచ్చామని గొప్పలు. ఇంకే అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు అది, టీఆర్ఎస్ ఉన్నప్పుడు అది జరిగింది, ఇప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు అదే జరుగుతుంది. కొత్తగా ఏం జరగదు ఫ్రెండ్స్, వాళ్ళు పట్టించుకోరు రైతుల్ని. హైదరాబాద్లో భారీ పేలుళ్ల కుట్ర. Vizianagaram ISIS sleeper cell arrest. Hyderabad వార్షిక కాంట్రాక్టులో నిందితులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ. జమ్మూ కాశ్మీర్లో తెలంగాణ జవాన్ ఆత్మహత్య, తుపాకీతో కాల్చుకొని మృతి. సాంబా జిల్లాలో ఘటన ఘోరం.
దిశ పేపర్. ఒకరికి ఒకే చోట ఓటు హక్కు, ఆధార్తో ఓటర్ ఐడి లింక్, కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు. అన్ని రాష్ట్రాల్లో ఓటర్ల జాబితా ప్రక్షాళన, తెలంగాణలో యాభై ఆరు వేల డబుల్ ఓట్ల గుర్తింపు అంట. ఇది నిజమే ఫ్రెండ్స్. ఇది ఒక సిటీలో ఓట్లు ఉంటాయి, వాళ్ళ ఊర్లో ఓట్లు ఉంటాయి, అవి వేస్తారు ఇవి వేస్తారు ఓట్లు ప్రజలు. ఓటర్ల జాబితా ప్రక్షాళన ప్రక్రియను కేంద్ర ఎన్నికల సంఘం మొదలుపెట్టింది. ఒకరికి ఒకే దగ్గర ఓటు హక్కు ఉండే విధంగా చర్యలు చేపట్టింది. ఒక్కొక్కరికి సొంత రాష్ట్రంలో కాకుండా సమీప రాష్ట్రంలోనూ ఓటు హక్కు ఓటు హక్కు ఉన్నట్టుగా ఈసీ అధికారులు గుర్తించారు. మద్యం ధరలు పెంపు, ఫుల్ బాటిల్ మీద నలభై హైకు, హై హాఫ్ మీద ఇరవై, క్వార్టర్ మీద పది. స్పెషల్ ఎక్సైజ్ సెస్ పునరుద్ధరణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ వెల్లడి. ఇంకా జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్, ఇవి పెరుగుతూనే ఉంటాయి. పాత బస్తీలో పదిహేను మంది దుర్మరణం, మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు మృత్యుఘోష. ఆల్రెడీ అన్ని అన్ని పేపర్లో వచ్చింది ఫ్రెండ్స్ ఇది. పన్నెండు వేల ఆరు వందల కోట్లతో ఇందిరా సౌరగిరి జల వికాసం స్కీమ్ను నేడు ప్రారంభి ప్రారంభించనున్న C M Revanth, deputy C M Bhatti. Nagar Kurnool జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం వేదికగా ఒక్కో యూనిట్కి ఆరు లక్షల మేర వంద శాతం సబ్సిడీతో సాయం, గిరిజన రైతుల ఆర్థిక జీవన ప్రమాణాలు పెంచేందుకు సర్కార్ నిర్ణయం. ఫస్ట్ ఆ రియంబర్స్మెంట్కు డబ్బులు రిలీజ్ చేయండి. తర్వాత రైతు భరోసా అది ఆన్నే ఆగిపోయింది, ఏం చేస్తారో ఏమో. మళ్ళీ కొత్త కొత్త పథకాలు, డబ్బులు లేవంటారు, మళ్ళీ కొత్త పథకాలు, ఏందో ఏమో వీళ్ళు. హైదరాబాద్లో భారీ పేర్లో ఐసీఎస్ కుట్ర. ఇదా ఒకటి నుంచి సినిమా థియేటర్లు బంద్, అద్దె ప్రతిపాదికన సినిమాలను ప్రదర్శించలేం, పెద్ద సినిమాల టైంలో నష్టపోవాల్సి వస్తుంది, పర్సంటేజ్ రూపంలో చెల్లించాలి ఎగ్జిబిటర్లు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్స్ తెలంగాణ ఆంధ్ర ఎగ్జిబిటర్ల భేటీ. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్లు మూసివేస్తున్నట్టు ఆంధ్ర తెలంగాణ ఎగ్జిబిటర్ ప్రకటించారు. అద్దె ప్రతిపాదికన సినిమాలు ప్రదర్శించలేమని, పర్సంటేజ్ రూపంలోనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. P S L V C sixty one rocket ప్రయోగం విఫలం, రెండు దేశాలు సక్సెస్, మూడో దేశాలు సాంకేతిక సమస్య. పిఎస్ఎల్వి ఫెయిల్ అవ్వడం ఇది మూడోసారి. ఇస్రో నూట ఒకటవ మిషన్ విఫలంపై విచారిస్తున్నామన్న శాస్త్రవేత్తలు. ఇందులో కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఈ అడ్వర్టైజ్మెంట్, ఇందిరా సౌరగిరి జల వికాసం. మద్యం ధరల గురించి ఒకటి, కానిస్టేబుల్ కృష్ణయ్య వాళ్ళది, ఇంకా సినిమా థియేటర్ల బంద్ అది కూడా వచ్చింది ఫ్రెండ్స్.